తెలీదు.
ఓకే. ఆ!
కోడలనే చెప్పిండు. మా నాకు కూడా కోడలనే చెప్పిండు.
హ్మ్.
కోడలన్న ఇంట్లో ఒప్పించి ఇంక నేను చేసుకుంటున్నా అన్న అంటే, లవ్ ఆ!
ఓకే. లవ్ మ్యారేజ్ చేసుకున్నారు.
లవ్ ఇంట్లో ఒప్పించి చేసుకుంటున్నానంటే, నేను అప్పటికే అన్నా, కొంచెం ఆలోచించి చేసుకోరా మ్యారేజ్ కదా!
ఓకే. హ్మ్.
కొంచెం నువ్వు సెటిల్ అయిన తర్వాత చేసుకుంటే బావుంటది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడే ఎందుకు అన్నట్టంటే, లేదన్న సెటిల్ అయితాం ఇద్దరం, తను జాబ్ చేస్తుంది.
హ్మ్.
ఇంకా నాకు కూడా వస్తుంటే ఇద్దరం కలిసి మంచిగా మంచిగా ఉంటామన్న అన్నట్టే ఉన్నారు.
హ్మ్.
ఆ అమ్మాయి వాడికి పెళ్లి కాకముందు బైక్ కూడా ఇప్పించింది పాపం.
బైక్ కొనిచ్చిందా? ఓకే.
ఇప్పిస్తే ఇక మనం ఏమన్నా అనుకుంటాం, అబ్బా మంచి భార్య దొరికిందిరా వీడికి అన్నట్టే ఫీల్లో ఉంటాం కదా మనం.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇట్లా అవుతుందని, అసలు ఇంత టార్చర్ పెడుతుంది అనే విషయం అసలు ఎవ్వరు అసలు ఎవ్వరు ఊహించలేదు.
హ్మ్.
అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ అది.
ఓకే. ఇప్పుడు మనం పెళ్లి దగ్గర నుంచి వద్దాము.
అవును.
వీళ్ళ వాళ్ళు ఒప్పుకున్నారా జనరల్‌గా రాజు వాళ్ళ పేరెంట్స్?
ఎవరు ఫస్ట్ వాళ్ళు ఒప్పుకోలేదంట.
ఓకే. హ్మ్.
ఒప్పుకోకపోతే నేను నేను చే నేను నేను తిననే చేసుకుంటాను, నేను మార్చుకుంటా, సో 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 ఏదో అన్నాడంట.
హ్మ్. అంటే ఎందుకు మార్చుకుంటా అనే పదం వాడాల్సొచ్చింది?
అంటే ఏమో మరి వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ మొన్న బాధపడుతూ ఉన్నాడు. ఇట్లనే ఉంటుంది, ఏ తండ్రికైనా ఉంటుంది కదా.
ఆ! ఉంటది ఖచ్చితంగా.
అది కాకపోతే ఇంకోటి, అసలు ఎందుకు వీడు ఇట్లా చేసుకున్నాడు, మేము వద్దన్నా సరే చేసుకున్నాడు పెళ్ళి, ఏదో ఇష్టపడ్డాడు కాబట్టి ఏదో చేసుకున్నాడు.
హ్మ్. అవును. ఆబ్వియస్‌లీ. హ్మ్. అంటే ఒక్కూరా? వేరు వేరు ఊర్లా?
లేదు సేమ్ ఊరు అనుకుంటా. తను మాత్రం హైదరాబాద్ ఉంటుంది, బంజారా హిల్స్లో ఉంటుంది.
ఆహా!
వీడు మాత్రం పెద్దపల్లి.
ఓకే. సో, ఒకే ఊరు కాబట్టి కొంచెం వాళ్ళ ఫ్యామిలీ గురించి గాని, వాళ్ళ గురించి గాని
అట్లా ఇప్పుడు ఒక ఒక ఊరు అంటే, ఇప్పుడు అక్క కూతురు అంటే మనం ఏమనుకుంటాం, కోడలు అంటే ఏమనుకుంటాం, రిలేషనే కదా.
హ్మ్. అదేలే ఊర్లో సంబంధాలు అట్లా బాబాయ్, పిన్ని అని పిలుచుకుంటారు కాబట్టి ఆ టైప్‌లో.
అట్లా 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 అట్లా
మీరందరూ పెళ్ళికెళ్లారు గదా!
వెళ్ళినాం.
ఎలా జరిగింది పెళ్లి అదంతా తతంగం?
పెళ్ళి అంటే సింపుల్గా జరిగింది.
హ్మ్.
సింపుల్ అంటే మరీ అంత గ్రాండ్గా కాకుండా ఫ్యామిలీ వరకు నీట్గా సింపుల్గా జరిగింది.
హ్మ్. ఓకే.